Shri మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. ఏం చేయాలి, అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనేం చెప్తున్నాను అనేది మీకు అప్పుడే అర్థమవుతుంది. మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి దేవీ నవరాత్రులు అనేవి చాలా అంటే చాలా ఇష్టమైనటువంటి, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజులు అనమాట. ఈ తొమ్మిది రోజులు కూడా మనం ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మనకున్నటువంటి కష్టాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. సకల సంపదలు అనేవి చేకూరుతాయన్నమాట. అలాగే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ వీడియోలో మనం విజయదశమి రోజు అంటే మనకి తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత చివరి రోజున ఇలా దీపాన్ని కనుక పెట్టాము అంటే మనం ఈ ఆకుపైన మనకున్నటువంటి సకల శని దోషాలు అనేవి తొలగిపోతాయి. రాహు కేతు గ్రహ దోషాలు మొత్తం తొలగిపోతాయి అన్నమాట. దానికోసం మీరు ఏం చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. మొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే కనుక మీ ఊరిలో అమ్మవారి దేవాలయము కనుక ఉన్నట్లయితే ఆ రోజున చేసేటువంటి కుంకుమ పూజలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోండి. అలా స్త్రీలు కుంకుమ పూజ అనేది చేయటం వలన సకల సౌభాగ్యాలతో నిండు ముత్తైదువుగా ఉండటానికి చాలా ఆస్కారం ఉందన్నమాట. అందుకోసం అనేసి మీ ఊరిలో అమ్మవారి గుళ్ళో కానీ మీ ఇంటిలో అయినా సరే ప్రతిరోజు కుదరకపోయినా చివరి రోజైనా సరే మీరు కుంకుమ పూజ అనేది చేసుకోవటం చాలా మంచిదనమాట. అలాగే విజయదశమి రోజున ఎవరైనా నిరుపేదలు అంటే పేదవారికి ఏదైనా ధనాన్ని కానీ ఆహారాన్ని కానీ బట్టలని కానీ దానముగా ఇవ్వటం అనేది చాలా ఉత్తమమైన ఫలితాలు అనేది అందిస్తుందండి. మీరు ఇంతకు ముందు చేసి ఉన్నా లేకపోయినా సరే ఇప్పుడు మాత్రం మిస్ చేసుకోకుండా ఈ నవరాత్రుల్లో ఎప్పుడైనా మీకు కుదిరిన రోజు కానీ పండగ రోజైనా సరే ఏదో ఒకటి దానముగా ఇవ్వటానికైతే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మనకున్నంతలోనే దానం చేయటం అనేది చాలా మంచి పని అండి. అలాగే మరొక విషయం ఏమిటంటే కనుక ఈ తొమ్మిది రోజులు ఎవరైనా సరే ఉపవాసాలు ఉండి లేకపోయినా కానీ చేయలేకుండా ఉండే పెద్దవాళ్ళు ఉన్నా సరే ఏం చేస్తారంటే విజయదశమి రోజున మీరు అమ్మవారి గుడిలో ఈ ఒక్క ఆకు పెట్టి ఆకుపైన దీపాన్ని కనుక వెలిగించారు అంటే మీకున్న గ్రహదోషాలు మొత్తం తొలగిపోయి సకల సంపదలు చేకూరుతాయని మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నదనమాట. వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారు. అందుకోసం అనేసి తెలియని వారు తెలుసుకోవటం కోసమైతే ఈ వీడియోలో చెప్తూ ఉన్నానండి.
ఇంకొకటి ఏమిటంటే కనుక ఆ రోజున ఏం చేస్తారంటే పాలపిట్ట ఎక్కడైనా సరే మీకు దర్శనం కలిగించినట్లయితే, అంటే పాలపిట్టలు ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తూ ఉన్నాయండి. అలాంటి పాలపిట్ట కనుక కనపడినడితే ఆ దర్శనం చేసుకోవటం కూడా విజయదశమి రోజున చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. మన పెద్దవాళ్ళకైతే ఇవన్నీ తెలిసే ఉంటాయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో మీకు మళ్ళీ ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే మనం ఈ నవరాత్రి తొమ్మిది రోజులు కూడాను ఎవరైనా సరే అవకాశం ఉన్నట్లయితే ఏదో ఒక రకంగా అంటే అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు సాయంత్రం వేళల్లో ఒక్క నిమ్మకాయ దీపాన్ని కనుక వెలిగించారు అంటే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. అమ్మవారికి చాలా ప్రీతికరమైనది ఏమిటంటే నిమ్మకాయ దీపం అండి. నిమ్మకాయ దీపాన్ని అంటే నిమ్మకాయని రెండు భాగాలుగా కోసి దానిలో ఆవు నెయ్యి వేసి తామర ఒత్తులతో కనుక దీపాన్ని వెలిగించారు అంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి మొత్తం అంతా కూడా ఇల్లంతా ధనంతో నిండిపోతుందన్నమాట. అంత చక్కగా ఆ తల్లి మనల్ని దీవిస్తారనమాట. అంతటి శక్తి కలిగినటువంటి తల్లి మన దుర్గామాత. ఆ విధంగా మీకు కుదిరినప్పుడు ఈ తొమ్మిది రోజుల్లో ఎప్పుడైనా ఒక్క రోజైనా సరే ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. అలాగే ఇప్పుడు చెప్పబోయే దీపాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా విజయదశమి రోజు మాత్రం వెలిగించటానికి ప్రయత్నం చేయండి. విజయదశమి రోజు మీరు మనకి సహజంగా గుడిలో ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ అనేది ఉంటుందండి. ఏం చేస్తారంటే జమ్మి ఆకు, మీకు జమ్మి చెట్టు అనేది చాలామందికి ఐడియా ఉంటుందండి. తెలియని వారు ఎవరైనా తెలుసుకోవటం కోసమైతే నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను. జమ్మి ఆకు ఉంటుంది కదండి, జమ్మి ఆకుల పైన మనం దీపాన్ని కనుక వెలిగించినట్లయితే మనకున్నటువంటి గ్రహ దోషాలు మొత్తం తొలగిపోతాయి అన్నమాట. శని గ్రహ శని రాహు కేతు గ్రహాలు ఏ దోషం ఉన్నా సరే విజయదశమి రోజు కనుక అమ్మవారి మందిరములో మీరు ఈ విధముగా దీపాన్ని వెలిగించినట్లయితే ఖచ్చితంగా గ్రహదోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. అలాగే విజయదశమి రోజు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, సాయంత్రం పూట పండుగ రోజు మనకి జమ్మి పూజ అంటే సెమీ పూజ అని చేస్తూ ఉంటారండి దేవాలయాల్లో. ఖచ్చితంగా మీ దగ్గర గుడిలో మీ గుళ్ళల్లో ఉన్నట్లయితే ఒకవేళ అమ్మవారి విగ్రహాలు పెట్టలేదు చేయలేదు అనుకోకుండా సాయంత్రం వేళ వెళ్ళి ఏం చేస్తారంటే జమ్మి చెట్టు మొదట్లో కొద్దిగా పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయను కొట్టుకొని అగరబత్తులు వెలిగించుకున్న తరువాత ఆ జమ్మి ఆకులు అనేవి ఉంటాయి కదండి, వాటిని కొన్ని తెచ్చుకొని మన ఇంట్లో ధనం నిల్వ ఉంచుకునే దగ్గర బీరువాలో కనుక మనం పెట్టుకున్నాము అంటే అఖండ ధన లాభం అనేది కలుగుతుందనమాట. అఖండ ఐశ్వర్యం అనేది మనకి కలుగుతుందనమాట. ఎందుకంటే జమ్మి చెట్టుకి అంత ప్రాముఖ్యత ఉన్నది. చాలామందికి తెలియకపోవచ్చండి, మనకి పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే కనుక గృహప్రవేశం చేసే రోజున కూడా జమ్మి యొక్క మొద్దు ఉంటుంది కదండి, దాన్ని తీసుకువచ్చిన తరువాతనే మన ఇంట్లో పెట్టుకొని మనం గృహప్రవేశానికైతే సిద్ధం చేసుకుంటూ ఉంటాము. ఇది చాలామందికి పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే అందరికీ తెలుస్తుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోవటం కోసమైతే ఈ విధంగా చెప్తున్నాను. అంతటి పవిత్రత, అంతటి శక్తి కలిగినటువంటి ఆ జమ్మి ఆకులను మనం విజయదశమి రోజున తీసుకొచ్చుకొని చక్కగా ముందు జమ్ జమ్మి చెట్టు దగ్గర మాత్రం పూజ చేసుకోవటం మర్చిపోవద్దండి. అలా పూజించుకున్న తరువాతనే తెచ్చుకొని మనం బీరువాలో పెట్టుకోవాలి. ఎందుకంటే కనుక మనకి పురాణాల ప్రకారం సీతారాములు అడవికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఉన్న కుటీరాన్ని ఈ జమ్మి కొమ్మలతోటి అక్కడ కుటీరాన్ని చెక్కతోటి, జమ్మి చెక్కతోటి నిర్మించారట. అందుకోసమనేసి మనకి ఈ జమ్మి చెక్కని అంటే ఆ కొమ్మ ఉంటుంది కదండి, మొదుళ్ళు మొద్దుని తీసుకువచ్చుకొని మన ఇంట్లో పూజిస్తూ ఉంటాము పూజా మందిరంలో. అలాంటిది విజయదశమి రోజు తెచ్చుకోవటం అనేది వంద రెట్ల ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. ఇది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని ఈ విధంగా చెప్తున్నానండి. ఎక్కువగా చెప్పానని అస్సలు అనుకోవద్దు. అదేవిధంగా ఇంకొక విషయం అండి, తెలియని వాళ్ళు విజయదశమి రోజున ఏం చేస్తారంటే కనుక ఎప్పుడూ కూడా మనకి ఏ గుడికి వెళ్ళినా, ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ముఖ్యంగా కొబ్బరికాయ ఒకటి కొట్టి వస్తే సరిపోతుంది అనుకొని, లేదా పదకొండు రూపాయలు కానుక పెడితే సరిపోతుందని అనుకుంటామండి. కానీ ఈ తొమ్మిది రోజుల్లో ఎవరైతే అమ్మవారి దేవాలయాల్లో ఒక దీపాన్ని కనుక వెలిగించారు అంటే ఆ ఫలితం అనేది ఎవ్వరూ ఊహించని విధంగా వస్తుందని చాలామందికి తెలియదండి. మనం అమ్మవారిని దర్శించుకుని రావటం ఒక రకమైతే, అలా నిమ్మకాయలో దీపం, నిమ్మడిప్పల్లో దీపం పెట్టడం అనేది ఇంకా ఎక్కువ రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ విషయాన్ని ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే గమనించి ఖచ్చితంగా ఒక్కరోజైనా సాయంత్రం వేళ ప్రదోష సమయంలో దీపాన్ని వెలిగించి చూడండి. తరువాత రోజుకే మీకు వ్యత్యాసం అనేది తెలిసిపోతుందన్నమాట. అంతటి అద్భుతమైనటువంటి శక్తులు కలిగినటువంటి ఆ దుర్గామాత ఆలయంలో దీపాన్ని పెట్టడం మనకు ఒక వరం అనే చెప్పుకోవాలి. కాబట్టి ఎవరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ ఒక్క విధంగా అయితే దీపాన్ని వెలిగించండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్లో చే కామెంట్లో పెట్టండి. మీకు తెలియనివైతే నేను తెలుపగలుగుతానండి. అలాగే అర్థం కాకపోతే మరొకసారి వీడియో చూడండి. పూర్తిగా చూడకుండా ఏం పెట్టారు మాకు తెలియలేదు అని అస్సలు అడగొద్దండి. ఏదైనా కూడా మనం నిదానంగా ప్రశాంతంగా ఆలోచించి చేస్తే మనకది తొందరగా మంచి ఫలితాలు అనేది ఇస్తూ ఉంటుంది. అలాగే మనకి విజయదశమి చివరి రోజున ఏం చేస్తారు అంటే వారాహి అమ్మవారు కూడా మనకి దుర్గామాత యొక్క మాతృకల్లోంచి ఉద్భవించినటువంటి అమ్మవారు కాబట్టి అమ్మవారి యొక్క ఒక్క నామాన్ని జపించండి. ఓం అష్టవారాహి నమః, ఓం అష్టవారాహి నమః, ఓం అష్టవారాహి నమః అంటే అమ్మవారి యొక్క అష్టాదశ మొత్తం పీఠాలన్నిటినీ మనం చదవగలిగినంతటి పుణ్యం కలిగించేటువంటి ఫలితం దక్కుతుందని మాట. కాబట్టి ఎవరూ కూడా మిస్ చేసుకోకుండా ఆ రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో ఈ ఒక్క అమ్మవారి అంటే వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే జపించటానికి ప్రయత్నం చేయండి. ఇందులో ఎలాంటి అనుమానము లేదండి. ఎవరైనా కూడా జపించవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చక్కగా జపించవచ్చు అన్నమాట. ఈ పరిహారాలన్నీ కూడా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి. ఎవరన్నా తెలియని వాళ్ళ కోసమైతే నాన్ వెజ్ తిని కానీ పీరియడ్ టైంలో కానీ చేయకండి. ఎందుకంటే ఇది కూడా దరిదాపుగా తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే దేవాలయంలోకి వెళ్ళం కాబట్టి. బై మిస్టేక్ మీకు తెలియదు అనుకుంటేనే, ఫస్ట్ టైం చూస్తున్నాము అనుకున్న వాళ్ళ కోసమైతే ఇలా చెప్పానండి. నాన్ వెజ్ తిన్నా కూడా ఇలాంటి పరిహారాలు అనేవి చెయ్యకూడదు, చెయ్యొద్దండి. లేని పాపాన్ని మనం వెంట తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి నా వీడియో అయితే అర్థమైంది, తెలిసింది అనుకుంటున్నానండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.